శ్రీ పద్మశాలి వంశవృక్షం నుండి సేకరించిన పద్మశాలి కుటుంబాలు, వారి కుటుంబ మూలమైన 101 గోత్రాలు. శ్రీ భావనాఋషి పుత్రులు 100 మంది శత మార్కండేయులుగా కొనియాడబడిన వారైరి. వారి పుత్రులు మహాపద్ములు, పద్మశాఖీయులు, పద్మశాలీయులు, పద్మకువిందులు అనే బిరుదులతో కీర్తింబడగా వారే నేడు పద్మశాలీయులుగా పిలవబడుతున్నారు. 76వ ఋషి సుతీక్ణసూర్య మహా ఋషి ఇంటి పేర్లు అంతిగాని, కాముని, కేతిప, కోపని, పాపని, భీమని, ఐలేని, బాలిని, సబ్బని, సిలగాని, బాసని, చిలగాని, భీమిని, ఐలేని, బాపని, దార్న, దోనపర్తి, మంతిని, ఆదోని, మహేశిని, మంతెన, మూవని, రాందిని, బాలిన. మొత్తం 24. చేనేత ఐక్యత రాజేంద్రనగర్ సర్కిల్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడానికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ మద్దతు మా సమాజం మరియు సాంస్కృతిక వారసత్వాన్ని ప్రోత్సహించడంలో కీలకంగా ఉంటుంది. మీ ఒక సబ్స్క్రిప్షన్ మా పనిని మరింత ప్రేరణ కలిగిస్తుంది.